తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ 53వ ముందస్తు జన్మదిన సందర్భంగా ఆర్అండ్బి బంగ్లాలో రాయలసీమ జోనల్ కమిటీ మెంబర్ మాబాషా, జనసేన పార్టీ మండల అధ్యక్షులు రమణ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ రక్తదాన శిబిరంను వ్యవసాయ market committee chairman Akuthota Ramesh, శివాలయం గుడి చైర్మన్ ఆదినారాయణ రెడ్డి, మాధవనాయుడు రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించారు. చిరంజీవి మరియు పవన్ కళ్యాణ్ అభిమానులు ఈ రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. ఈ రక్తదాన శిబిరంలో పాల్గొన్న నాయకులు మాట్లాడుతూ ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎంతో కృషి చేశారని, రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు వెళ్లాలంటే బీజేపీ, జనసేన, తెదేపా నాయకులు కలిసికట్టుగా ఉండాలని తెలిపారు.
నా దాంట్లో బ్లడ్ తక్కువ ఉన్నదట, 11 ఉంది, 12 ఉంది. రమేష్ అన్న, మాధవ్ అన్న చూడండి. కానీ పూలన్న తేవచ్చు కదా.
డ్యూటీ కోసం వేయలేదు.
కాళ్ళు రెండు పట్టుకుని, చేతులు రెండు పట్టుకుని.
మా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి జనసేన నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా సూళ్లూరుపేటలో మెగా అభిమానులు, జనసేన పార్టీ కార్యకర్తలు, మిగతా కూటమి కార్యకర్తలు అందరూ కలిసి రక్తదానం చేయడానికి ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా నా శుభాభినందనలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
ముఖ్యంగా జన సైనికులకు, బీజేపీ నాయకులకు, తెలుగుదేశం నాయకులకి అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ ఈరోజు మన ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుక సందర్భంగా మా భాష హరిబాబు, దాస్, వెంకటరమణ ఆధ్వర్యంలో బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. మా భాష 2008 నుంచి ఇప్పటి వరకు దాదాపు మెగా అభిమానిగా దాదాపు 100 బ్లడ్ క్యాంపులు పైగా నిర్వహించడం జరిగి, అంటే మా భాష ఎంతో మందికి రక్తదానం చేశాడు. మా భాష చేస్తూ మెగా అభిమానులు తర్వాత పార్టీ పెట్టినప్పుడు జన సైనికుల్ని కలుపుకుంటూ ఈ ప్రతి సందర్భాన్ని పురస్కరించుకొని మా భాష ఒక సంవత్సరానికి అట్లీస్ట్ ఒక 10 బ్లడ్ క్యాంపులు పెట్టడం జరుగుతుంది. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా జరగాలి, జరుగుతూ ఉండాలి. అలాగే మేమందరం ఇక్కడికి విచ్చేయడం ఏంటంటే జన సైనికులకి మేము అండగా ఉన్నాము అని చెప్పడానికి మేమందరం ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రామ్ని ఇంత సక్సెస్ చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం పట్ల మేమందరం ఎంత ఐక్యతగా ఉన్నాం అనే దానికి ఇదొక నిదర్శనం. ఇక్కడ వచ్చి బ్లడ్ ఇచ్చిన ప్రతి ఒక్క జన సైనికులకు కావచ్చు లేదా మెగా అభిమానులకు కావచ్చు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.